తెలుగు రాష్ట్రాలను ఊపేస్తున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మరియు అసిస్టెంట్ శ్రేష్ఠ వర్మ ఉదంతం సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే దీనికి సంబంధించి ఫిర్యాదు చేసిన శ్రేష్ఠ వర్మ ప్రజ- ప్రజల్లోకి రావడం లేదు. ఫిర్యాదు నేపథ్యంలో పోలీసులు జానీ మాస్టర్ ను గోవాలో అరెస్టు చేసి జైలుకు పంపారు. అయితే కొసమెరుపు ఏమిటంటే జానీ మాస్టర్ ఉదంతం నేపథ్యంలో సినీ ఇండస్ట్రీ రెండు వర్గాలుగా చీలిపోయింది. జానీ మాస్టర్ వైపు కూడా పెద్ద ఎత్తున సానుభూతి వెలువెత్తుతోంది. ఈ విషయంలో జానీ మాస్టర్ ను కుట్రపూరితంగా ఇరికించారని ఆరోపణలను సినిమా పరిశ్రమలోని కొందరు చేస్తున్నారు. ఎందుకంటే జానీ మాస్టర్ మెగాస్టార్ వీరాభిమాని మరియు జనసేన పార్టీ ముఖ్య నాయకుడు అనే విషయం తెలిసిందే. దీంతో ఈ విషయం కాస్త రాజకీయ రంగు పులుముకుంది. ఫలితంగానే రాజు ప్రయత్నాలు కూడా అంతర్గతంగా ముమ్మరం అయ్యాయని భావిస్తున్నారు. ఈ పరిణామాలు ఇలా ఉండగానే ఫిర్యాదు చేసిన అడిషనల్ కొరియోగ్రాఫర్ శ్రేష్ఠ వర్మ కూడా రాజీ పడేందుకు సిద్ధంగా ఉన్నట్టు సినీ పరిశ్రమ వర్గాలలో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఫిర్యాదు చేసి తను పెద్ద తప్పు చేశాను అనే అర్థం వచ్చే విధంగా కొందరు సన్నిహితుల వద్ద ఆమె వ్యాఖ్యానించారని చెబుతున్నారు. కొందరి ప్రోద్బలంతోనే తాను పోలీసులకు ఫిర్యాదు చేశానని చెప్పారు. వాస్తవానికి జానీ మాస్టర్ మంచి వ్యక్తి అనే అభిప్రాయాన్ని ఆమె వ్యక్తం చేశారని అంటున్నారు. ఈ క్రమంలోనే మరో మూడు నాలుగు రోజుల్లో దీనికి సంబంధించి పరిస్థితులు ఒక కొలికి వచ్చే అవకాశాలు లేకపోలేదని భావిస్తున్నారు.